కేటీఆర్ ఆదేశాలతోనే దాడి, నలభై ఐదు మందిని రెచ్చగొట్టా, రాజకీయంగా ప్రయోజనం పొందేందుకే అధికారులు వచ్చే ముందే రాళ్లు, కర్రలు, మిర్చి పౌడర్ సిద్ధం, పథకం ప్రకారమే అటాక్, మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి వాంగ్మూలం. కోర్టుకు రిమాండ్ రిపోర్టులో అందించిన ఆఫీసర్లు సురేష్ నరేందర్ రెడ్డి మధ్య ఎనభై నాలుగు ఫోన్ కాల్స్ ఉన్నాయట. ఏది మొన్న lagacharla ఆ గ్రామంలో కలెక్టర్పై ఏదైతే అధికారులపై దాడి జరిగిందో అందులో రాజకీయంగా లబ్ధి పొందేందుకే ఈ brs పార్టీ మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఈ నరేందర్ రెడ్డి ఆ దాడి చేయించినట్టు ఒప్పుకున్నాడు. ఎవరు? కేటీఆర్ ఆదేశాలతోనే దాడి చేయించినట్టు ఒప్పుకున్నాడు. కేటీఆర్ పేరును బరాబర్ బయట పెట్టిండు. మరి ఇప్పుడు నరేందర్ రెడ్డిని అట్లనే సురేష్ను అరెస్టు చేసినప్పుడు మరి కేటీఆర్ని ఎందుకు అరెస్టు చేస్తలేరు? ఏదన్నా డీల్ సెట్ అయిందా మీకు? అటు మధ్య ఏమన్నా ఢిల్లీలో సెట్ చేసుకున్నారా? అన్నిట్లలో ప్రధానంగా కేటీఆర్ పేరు వినిపించినా అని కూడా మీరు ఎందుకు అరెస్టు చేయలేకపోతా ఉన్నారు? మరి మీరు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మరి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని రాత్రికి రాత్రి ఎత్తుకపోయారు కదా. మరి రెండు గంటలకు స్నానం చేస్తున్నప్పుడు, బయట తిరుగుతున్నప్పుడు, ఫంక్షన్లలో ఉన్నప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు ఎత్తుకపోయారు కదా. మీరు ఎందుకు కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి వెనక ముందు అవుతారు? ఏమన్నా పెద్ద రాష్ట్రం అంతా పెద్ద గొడవలు అయితాయనా, లేకపోతే అల్లర్లు అయితాయనా, ఏమవుతుందని చెప్పేసి మీరు ఎందుకు కేటీఆర్ని అరెస్ట్ చేయలేరు? రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన vikarabad జిల్లా దుద్యాల మండలం lagacharla ఘటనలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ప్లాన్ ప్రకారమే దాడి చేశారని కేటీఆర్ ముఖ్య నేతల ఆదేశాలతోనే మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అధికారులపై అటాక్ చేయించారని ఆయన రిమాండ్ రిపోర్టులో పోలీసులు పేర్కొన్నారు. ఈ ఘటనపై ఇప్పటికే మూడు కేసులు నమోదు కాగా F I R number one fifty three by రెండు వేల ఇరవై నాలుగు నరేందర్ రెడ్డిని ఏ వన్గా చేర్చారు. ఈ ఎఫ్ఐఆర్ కు సంబంధించిన రిమాండ్ రిపోర్టులో నరేందర్ రెడ్డి వాంగ్మూలాన్ని పోలీసులు బుధవారం వివరించారు. రైతులకు న్యాయం చేసేందుకు నిర్వహించిన ప్రజా కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన ఉన్నతాధికారులపై కుట్రపూర్వితంగా పూరితంగా అటాక్ చేశారని తెలిపారు. సుమారు నలభై ఐదు మందిని రెచ్చగొట్టి ఆఫీసర్లపై దాడికి, హత్య యత్నానికి పాల్పడేలా చేశారని వివరించారు. మొత్తం వ్యవహారాన్ని వెనకాల నుంచి పట్నం నరేందర్ రెడ్డి నడిపించాడని పేర్కొన్నారు. నిందితులందరూ ముందుగానే రాళ్లు, మిర్చి పౌడర్, కర్రలను సిద్ధం చేసుకున్నారని, అధికారులు వచ్చిన తర్వాత దాడి చేశారని ప్రాథమికంగా ఆధారాలు లభించాయని తెలిపారు. దీంతో పాటు నిందితులు వారి వాంగ్మూలంలో ఈ విషయాలను వివరించారని పోలీసులు పేర్కొన్నారు. ఇందులో భాగంగానే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేసి కోర్టు ముందు హాజరుపరిచినట్టు Parigi first class magistrate court న్యాయమూర్తికి వివరించారు. ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చడం, అధికారులను భయభ్రాంతులకు గురి చేసి ప్రజా కార్యక్రమాలను అడ్డుకొని ప్రభుత్వానికి ఇబ్బందులు కలిగించేలా కుట్రలో భాగంగానే ఇదంతా చేశారని వివరించారు. ఇప్పుడు మీరే చెప్తున్నారు కదా, ఈ విచారణలో ఆయన రిమాండ్ రిపోర్టులు చెప్పిండు, ఆ కేటీఆర్ ముఖ్య నేతలు వెనకాలంటే నడిపించారని చెప్పేసి. ఇప్పుడు మీరు అరెస్ట్ అయ్యారు, మీరు రిమాండ్కి వెళ్ళారు. కేటీఆర్ అరెస్ట్ అవుతాడా కాదనేది ఇక తర్వాత విషయం. మరి ఇప్పుడు మీ మాటలు విన్నా మీరు రెచ్చగొట్టిన అమాయక ప్రజలు బలైపోయారు కదా ఇలా.
మీ మాటలిని మీరు ఏం చెప్పిరో మరి ఈ కర్రలు ఇవన్నీ మీ మీరే ఇచ్చినట్టు తెలుస్తున్నది, మిర్చి పౌడర్ ఇవన్నీ తాగిపించినట్టు కూడా తెలుస్తున్నది. ఇప్పుడు మీ మాటలు విన్న అమాయక ప్రజలు బలైపోయారు కదా. వాళ్ళు ఒక న్యాయపరంగా పోరాటం చేసిర్రు. వాళ్ళ తాతల ముత్తాతల కాలం నుంచి వచ్చిన భూమిలో లేకపోతే వాళ్ళు ఆధారపడి ఆ బతుకుతున్న భూములు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకునే ప్రయత్నంలో వా వాళ్ళు చేసి ఉంటారు. కానీ వాళ్ళని రెచ్చగొట్టే విధం విధానంగా చేసింది మీరే కదా. అంటే మీకు రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళని బలి చేసిర్రు. ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అవుతారా అంటే అది ఇక చెప్పలేము, అది డౌటే. అరెస్ట్ అయ్యేదైతే కనబడతలేదు. సురేష్ నరేందర్ రెడ్డి మధ్య ఎనభై నాలుగు ఫోన్ కాల్స్ వచ్చినాయట. పట్నం నరేందర్ రెడ్డి ఫోన్ సీజ్ చేశామని పోలీసులు తెలిపారు. కలెక్టర్తో పాటు ఇతర ప్రభుత్వ అధికారులను ట్రాప్ చేసి వారిని పథకం ప్రకారమే గ్రామానికి తీసుకెళ్లేలా చేసిన బొమ్మగాని సురేష్తో మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి టచ్లో ఉన్నారని సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి తెలుస్తా ఉన్నది. అంటే ఒకటో తేదీ నుంచి ఈ ప్లాన్ ప్రకారమే వేసిరట. సో ఈ ప్లాన్లో మరి పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఒక కలెక్టర్ అక్కడికి పోతే ఇప్పుడు ఇన్ని తతంగాలు జరిగితే మరి పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఒక కలెక్టర్ పోతా ఉన్నాడు, మరి అక్కడ ప్రజా ప్రజాభిప్రాయ సేకరణ చేసేటప్పుడు వాళ్ళు ఆ భూములు ఇచ్చే విషయంలో ఎలా ఎలా ఉన్నది వాళ్ళ పరిస్థితి, ఎట్లున్నది, ఫార్మా కంపెనీ మీద మరి పెట్టాలంటే వాళ్ళ అభిప్రాయాలు ఎట్లున్నది అనేది ఇంటెలిజెన్స్ ఎందుకు ముందుగా కనిపెట్టలేకపోయింది? సో మొత్తానికైతే వీళ్ళ వల్ల బలైపోయింది అయితే అక్కడ ఉన్న ప్రజలు బలైపోయారు.